మున్నూరు కాపుల కార్పొరేషన్ ను, మున్నూరు కాపుల ఐక్యత.
జై మున్నూరు కాపు.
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 హర హర మహాదేవ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శంభో శంకర. శంభో శంకర.
అంటే పట్టుకోరండి, పట్టుకోరు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ మొదటిసారే కార్పొరేషన్, మున్నూరు కాపు కార్పొరేషన్ గురించి బీజం కాంగ్రెస్ పార్టీ తరఫునే పడ్డది. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన పొన్నం బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిని అందరి సంఘాల ద్వారా కలవడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించి మీరందరూ ఒకటై వస్తే తప్పకుండా మీ కార్పొరేషన్ ఇస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి ముందుగా మన మున్నూరు కాపుల తరపు నుంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే కార్పొరేషన్ను ఎంపీ ఎలక్షన్ల కన్నా ముందు ఇస్తే మన మున్నూరు కాపులందరూ ఒక ఐక్యతగా ఉండి మన కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు. దాన్ని ఆలోచించి కార్పొరేషన్ను ఎంపీ ఎలక్షన్ల కన్నా ముందు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.
మున్నూరు కాపు.
జై జై మున్నూరు కాపు.
ఈరోజు మున్నూరు కాపు రాష్ట్ర సంఘాల ఆధ్వర్యంలో మున్నూరు కాపు కార్పొరేషన్ సాధనకై 33 జిల్లాల్లో ప్రెస్ మీట్ పెట్టడానికి తరలి వచ్చిన మున్నూరు కాపు మిత్రులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క మున్నూరు కాపు కార్పొరేషన్ వస్తేనే మా యొక్క బీద మున్నూరు కాపులకి న్యాయం జరుగుతుందని కొండ దేవన్న గారు కానీ ఇతర నాయకులందరం కలిసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు పోరాటం చేసినాం. ఈ యొక్క నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మా మున్నూరు కాపు కార్పొరేషన్ ఇస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినందుకు ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు వచ్చే రాబోయే ఎలక్షన్ కన్నా ముందే ఈ మున్నూరు కాపులకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే జిల్లాలో ఉన్నటువంటి, గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని రకంగా ఆర్థికంగా వెనుకబడిన మున్నూరు కాపులకు న్యాయం జరుగుతుందని ఒక రాష్ట్ర సంఘాల తరఫున మేము విన్నపించుకుంటున్నాము. అలానే అన్ని జిల్లాలలో ప్రెస్ మీట్లు పెట్టి మా ప్రజలని, మా జాతిని చైతన్యపరిచి ఈ కార్పొరేషన్ రావడం కోసము మేమందరం సమిష్టిగా ఐక్యతగా పోరాడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
తెలంగాణ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు గౌరవ పెద్దలు డాక్టర్ కొండ దేవన్న గారి నేతృత్వం లోపట మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో 56,12,000 ఉన్నటువంటి మున్నూరు కాపు జాతులకు కార్పొరేషన్ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతూ ఉన్నది. దీర్ఘకాలికంగా ఒక పోరాటం చేస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం ఏర్పడితే మున్నూరు కాపుల జీవితాలు బాగుపడతాయి, ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజికంగా ఈ జాతులు గొప్పగా ఉండేదని చెప్పి నమ్మి తెలంగాణ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది ఈ రాష్ట్రంలో ఎవరయ్యా అంటే మున్నూరు కాపులు అని చెప్పి అన్ని కులాల వాళ్ళు ఈనాడు చెప్తా ఉన్నారు. కానీ గత ప్రభుత్వంలో మా కోరిక నెరవేరలే. ఈ ప్రభుత్వం లోపల, ఈ ప్రజా ప్రభుత్వం లోపల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పడి నూతన ప్రజాస్వామికమైన ఈ పోరాటం మరి మున్నూరు కాపులకు మరి వెంటనే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని చెప్పి పెద్దలు వీరి సారథ్యం లోపల, డాక్టర్ కొండ దేవన్న గారి సారథ్యం లోపల ఈ తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలో మరి ప్రత్యేకమైన సమావేశాలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారిని కలవడానికి మరి ఒక పెద్ద ఎత్తున నేతృత్వం చేస్తామని చెప్పి మరి ఈ సందర్భం కోరుకుంటూ మరి వెంటనే కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా జీవితాలకు ఒక అర్థం ఉండాలి, మా జీవితాలకు న్యాయం ఉండాలని చెప్పి మరి భగవంతుని కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ కోసము దాదాపు చాలా మీటింగ్స్ మేము ఉద్యమం లాగా దీన్ని తీసుకురావడం జరిగింది. మరి గత ప్రభుత్వం 10 సంవత్సరాలు కార్పొరేషన్ ఇస్తానని కూడా వారు ఇవ్వలేకపోయినారు. మా పెద్దలు కూడా ఇదివరకు ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు అయినా కూడా కార్పొరేషన్ తప్పకుండా ఇస్తామన్నారు, కానీ వారు సాధించలేకపోయినారు. మరి మేము ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు మేము 3 పార్టీలను మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తే మేము సపోర్ట్ చేస్తామన్నాము. మరి దానిలో ఒక అడుగు ముందుకేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి, మీ కార్పొరేషన్ ఇస్తామని వారు తెలియడం జరిగింది. మరి ఈరోజు మేము సపోర్ట్ చేసిన మాదిరిగానే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడింది. దాని తర్వాత బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మా మున్నూరు కాపు ముద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ వైపు వేములవాడ శాసనసభ్యులు మరియు దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు, వీరందరూ కొండ సురేఖ గారు, వీరందరూ కూడా మరి సీతక్క గారు అయినా కూడా మంత్రి గారు, వాళ్ళందరూ కూడా మీరు తప్పకుండా కార్పొరేషన్ గురించి అన్ని సంఘాలు అందరూ కలిసి వచ్చి మీరు రమ్మంటే మేము సెక్రటరియట్లో పోయి మరి పొన్నం ప్రభాకర్ గారికి ఆ రోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి మిగతా మంత్రులు, సహచర మంత్రులందరికీ కూడా వినతి పత్రాలు మేము అందజేస్తాము. మళ్ళీ మా ఆది శ్రీనివాస్ గారు కూడా, ప్రభుత్వ వైపు గారు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన లెటర్ ప్యాడ్ మీద మా కార్పొరేషన్ ఇవ్వండి మా కమ్యూనిటీ కానీ వారు అందజేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా వారు ఇవ్వడం కూడా జరిగింది. మరి మిగతా 64 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో మా జిల్లా కమిటీ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులందరూ కూడా వినతి పత్రాలు ఇచ్చినారు.
మరి దాదాపుగా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఈ రోజుకు 79 రోజులు, 80 రోజులు కావస్తుంది. కాబట్టి మరి ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టాయి ఒక్కొక్కటి మీరు ప్రకటిస్తున్నారు, మరి ఇస్తున్నారు. కాబట్టి దానిలో భాగంగా మాకు ఈ పార్లమెంట్ ఎన్నికల ముందు ఏదైతే మనకు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తానని మీరు పెట్టినారు. మా పిల్లలకు కూడా కొన్ని ఇండస్ట్రీలలో కూడా వాళ్ళకు కూడా లోన్స్ కానీ సబ్సిడీ కూడా అవి ఇస్తామని చెప్పినారు. కాబట్టి దాంతో పాటుగా మేము ప్రతి మన 33 జిల్లా కేంద్రాలలో ఒక 2 ఎకరాల భూమి, ఒక 3 కోట్ల రూపాయలు మేము బాలబాలికల హాస్టల్స్ బిల్డింగ్ కట్టుకోవడానికి, మా కోకాపేటలో కూడా ఒక 20 కోట్ల రూపాయలు మాకు ఇవ్వమని మేము వినతి పత్రంలో చేర్చినాము. తప్పకుండా మీరు ఈ ఏదైతే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ రాకముందుకే మాకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ప్రకటించాలని మేము పొన్నం ప్రభాకర్ గారికి, బీసీ శాఖ మంత్రివర్యులకు, ఆది శ్రీనివాస్ గారికి, ప్రభుత్వ వీపు గారికి, మరి ఏదైతే మంత్రులు, మరి గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, మరి మిగతా 64 మంది ఎమ్మెల్యేలు కూడా మీరందరూ కృషి చేసి, ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో కూడా కాపులు దాదాపుగా 30 నుంచి 40 వేల మంది ఈరోజు ఇక ఈ మన తెలంగాణలో 50 నుంచి 60 లక్షల మంది ఈరోజు ఉన్నాము. మరి మీకు సపోర్ట్ చేసాము, మీకు గెలిపించినాము, ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ తొందరలో ఇవ్వాలని మరి కోర్చు, మరి మా వాళ్ళందరూ రాష్ట్ర సంఘాలు మరి ఏదైతే 10 సంవత్సరాల నుంచి నాతో పాటుగా పనిచేస్తున్న ఎండి ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఎడ్ల రవి పటేల్ గారు, మరి యువత బండి సంజీవ్ గారు రాష్ట్ర అధ్యక్షులు, మరియు ఆర్ఏ దశరథ్ గారు మున్నూరు కాపు సంక్షేమ సంఘం, మరి తెలంగాణ మున్నూరు కాపు సంఘం వనమల ప్రవీణ్ గారు, మరి ఇంకా మిగతా సంఘాలు మరి ఏదైతే కాచిగూడ కూడా వారిని కూడా మేము అందరికి కూడా రమ్మని తెలియజేస్తాము. ప్రతి ఒక్కరు ఎవరైతే సంఘాలని పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని కమ్యూనిటీ కోసం పనిచేస్తున్నారో వాళ్ళందరూ యూనిట్గా ఈరోజు 33 జిల్లాల్లో ప్రెస్ మీట్ కార్యక్రమాలు ఏర్పాటు చేసి మరి మాకు కార్పొరేషన్ తొందరలో మాకు ప్రకటించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం కోసం మా ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఇస్తారని ఆశిస్తూ, ఏదైతే వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవుడి దగ్గర ఈరోజు కోడెని కట్టి మరి 2 కోడలు కట్టేసి తప్పకుండా మా కార్పొరేషన్ రావాలని ఆ రాజరాజేశ్వర స్వామికి దర్శనం చేసుకొని మరి ప్రెస్ మీట్లు ఈరోజు స్టార్ట్ చేసి 33 జిల్లాల్లో పూర్తి చేస్తాము. తప్పకుండా మీరు కార్పొరేషన్ ఇచ్చినట్టయితే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మీకు లాభం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో మాకు కురాల కొమరయ్య గారు, చిలక రమేష్ గారు, మా గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు ఆవి మహేందర్ కుమార్ గారు, ఎడ్ల రవి పటేల్ గారు, ఇంకా మా మేడిపల్లి మన మండల అధ్యక్షులు నర్సారెడ్డి గారు, నామల పోచెట్టి గారు, చాలా మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
జై జై మున్నూరు కాపు.